హలో గైస్, అందరికీ నమస్కారం.
Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
సో లాస్ట్ టైం అయితే వెజ్ ఈటింగ్ ఛాలెంజ్ చేసాం కదా. సో ఈసారి చెప్పినట్టు చికెన్ బిర్యానీతో వచ్చాం, నాన్ వెజ్, అది కూడా కర్ణాటక స్టైల్ కుష్కా బిర్యానీ. సో ఇక్కడ బిర్యానీ నార్మల్గా మన సైడ్ అయితే బాస్మతి రైస్తో చేస్తారు కదా, బట్ ఇక్కడ మాత్రం నార్మల్ బుల్లెట్ రైస్ అనేది దొరుకుతుంది. సో ఆ రైస్తో చేశారు. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా తిండి పోటీ స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
Okay.
Okay, 1 2 3
start. బాగుంది.
నేను చేసినట్టే ఉందిగా.
నువ్వు తిన్నావు కదా?
మర్చిపోయాను, తిన్నావు.
ఒకసారి చేసి మనం వీడియో పెడదాం.
ఎలా తిను, ఎలా కనీసం.
సో గైస్, లాస్ట్ టైం తను ఓడిపోయింది కదా,
ఈసారి గెలుస్తా నేనే.
సో అప్పుడు ఇక ఫస్ట్ టైం అని చెప్పేసి వదిలేసాము. ఈసారి అలా ఉండదు. పనిష్మెంట్ పెట్టుకుందామా?
ఇప్పుడే?
మరి నువ్వు ఇట్లా నార్మల్ అయితే తింటలేవు, కనీసం పోటీ ఇచ్చినట్టు కూడా ఉంటాయి.
చికెన్ బిర్యానీ అనేది ఆస్వాదించుకుంటూ తినాలి. స్పీడ్గా తింటే నీకు ఎట్లా? మంచిగా ఆస్వాదించుకుంటే మెల్లమెల్లగా తినాలి.
అట్లాంటప్పుడు తిండి కూడా పెట్టుకోదాం.
లేకపోతే నేనే చెప్తాను.
అమ్మ టైం అయిపోయింది.
మరి ఏమనుకున్నావు?
నేను మెల్లమెల్ల తింటున్నా.
ఫస్ట్ వీడియో కాబట్టి ఏదో వదిలేసిన నేను, ఇప్పటి నుంచి ఉంటుంది.
లాస్ట్ టైం చేసిన వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. So ఇలాగే మీరు వీడియోస్ చూసి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము.
నెక్స్ట్ ఏం తిండి పోటీ పెట్టాలో కామెంట్ చేయండి.
మీ ప్రకారం మేము చేస్తాము.
ఒకసారి ప్రాక్టీస్ చేసినాం, మంచి కాంపిటీషన్ అవుతుంది. లాస్ట్ టైం అసలు ముక్కలుగా తినలేదు.
ఫస్ట్ టైం కదా, అందుకే అన్నీ వదిలేసిన నేను. నుంచి అన్నీ నేనే గెలుస్తా.
చూద్దాం.
నేను గెలిచినప్పుడల్లా నువ్వు ప్రతి ఎప్పుడు గెలిచినా కూడా నాకు గిఫ్ట్ కొనేయాలి నువ్వు.
నేను గెలిస్తే?
ఏం లేదు.
అలా కూడా.
నువ్వు ఓడిపోతే పనిష్మెంట్, నేను ఓడిపోతే ఏం లేదు. నేను గెలిస్తే నువ్వు గిఫ్ట్ కొనియాలి, నువ్వు గెలిస్తే ఏం కొనిచ్చలేదు. ఓకే, దాన్ని బట్టి నువ్వు పోటీ ఎట్లా అయినా ఆలోచించుకో.
ఏది ఏదో చూస్తే ఇది నా కోసం ఉన్నట్టుంది పనిష్మెంట్ అంతా. ఇట్లయితే నేను చేయ.
అందుకే.
చూడండి, నేను ఓడిపోతే నాకు పనిష్మెంట్ అట, నేను ఓడిపోయినా నేనే గిఫ్ట్ కొనియాలంట, తను ఓడిపోతే మాత్రం ఏం లేదు.
అంతే.
అన్నీ ఈక్వల్గా ఉండాలి.
అది ఎవరికైనా, నాకు కాదు.
అమ్మ ఇంకా మాట్లాడు.
మనం ఇంకా టెంపుల్కి అయినాం చూడు. మళ్ళీ పోదామా? పోదామా? చెప్పు, క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పవా?
పోదాం.
మెట్రోలో పోదాం, ఓకేనా? నీకు అయిపోలే. అక్కడ ఒక మెతుకుంది.
అయిపోయింది, విన్నర్.
ఒక్క మెతుకు వేసుకుని తినాలి.
విన్నర్.
నేను కూడా తినాలి.
నో నో, ఇక చూడు, నీది ఉంది, నీది ఉంది, నీది ఉంది.
అది అన్నం కాదు.
ప్లీజ్, నేను విన్ అయినా.
ఇద్దరం విన్నాం.
లేదు లేదు.
ఇద్దరు ఒకసారి అయిపోయింది.
చూద్దాం, కావాలంటే వీడియో రివైజ్ చేసుకొని చూద్దాం. సో సక్సెస్ఫుల్గా ఈసారి కూడా నేనే విన్ అవ్వడం జరిగింది. అది యూజ్ ఏం లేదు.
నేను కూడా లాస్ట్ ఒక్కటే బుక్కతోనే అయింది. అది నీది ఇంకా.
అయినా ఒక్క బుక్క అయినా ఒక బుక్ అయినా అంతే, విన్నింగ్ is winning. ఇంకా నువ్వు పీస్ ఇంకా మొత్తం తిన చూడు, ఇదంతా అట్లే ఉంది.
నేను అట్లనే తింటా.
అట్లా తింటూ ఉన్నాడు, మొత్తం తినాలి క్లియర్ నీట్గా. బిర్యానీ అన్నప్పుడు అంతే, పీస్లు అన్నప్పుడు చికెన్ చికెన్ చేసినా మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఏ దేనికి. సో ఇది గైస్ ఈరోజు వీడియో తిండి పోతి ఇదేంటి కుష్కా బిర్యానీ, కుష్కా బిర్యానీతో తిండి పోటీ. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి and Subscribe to our channel.
లైక్ comment.
Comment కూడా చేయండి.
కామెంట్.
సో చెప్పిన నెక్స్ట్ ఏ ఏ తిండి పోటీ చేయాలో అది మీరు కమెంట్ చేస్తే దాన్ని బట్టి మేము చేయడానికి ట్రై చేస్తాం. Thank you for watching this video. Bye bye.